సో అసైన్డ్ భూములకు సంబంధించి మనం ఇప్పటికే అనేక అప్డేట్స్ చెప్పుకున్నాం. సో దాంట్లో భాగంగా మరొక అప్డేట్ కూడా వచ్చింది. అసైన్డ్ భూములకి పర్మనెంట్గా వాళ్ళందరికీ కూడా యాజమాన్య హక్కులు ఇవ్వాలని చెప్పేసి కూడా మనం YDnews వేదికగా మనం అయితే మన వాయిస్ని అయితే వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. అసైన్డ్ భూములకు హక్కులు కల్పించడంతో పాటు ఈ మిగతా ఏదైతే మా సాదా బైనామా సంబంధించిన జాగాలు ఉన్నాయో ఆ సాదా బైనామాలు కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కూడా మనం తీవ్రంగా మనం వాయిస్ అయితే మనం వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ అసైన్డ్ భూములకు సంబంధించి ఈరోజు కూడా మరొక అప్డేట్ వచ్చింది. సో చాలామంది అన్న దీనికి సంబంధించిన అప్డేట్స్ బాగా చెప్తున్నారు, కంటిన్యూ చేయండి అని చెప్పేసి అడిగారు. మీ ప్రోత్సాహంతో ఈ అసైన్డ్ భూములకు సంబంధించి కానీ లేకపోతే సాదా బైనామాలు కానీ సో భూభారతికి సంబంధించిన ఎవ్రీ అప్డేట్ ఏదొచ్చినా కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో అసైన్డ్ హక్కులు అనేక చిక్కులు అనే ఒక వార్త వచ్చింది. దీంట్లో కూడా ఇవాళ కొన్ని కీలకమైన ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అయితే ఈ అసైన్డ్ భూములకు సంబంధించి గతంలోనే ఏంది టాస్క్ ఫోర్స్ అండ్ ల్యాండ్స్ అనే ఒక వ్యవస్థ ఏనాడో నిగ్గు తెలిసింది. ఏంది ఈ భూములు ఏడేడు ఉన్నాయి, ఏం కథం కార్ఖానా అని. అయితే ఈ అసైన్డ్ భూములన్నింటినీ కూడా పేదవాళ్ళ పేదవాళ్ళ చేతులకి వెళ్ళి చాలామంది పెద్దవాళ్ళకి చేతులకు వెళ్ళిపోయినాయి. ఆ భూములని రికవరీ చేయడం చాలా కష్టము అన్నట్టుగా విషయం అయితే వినబడుతుంది. సో వాటిలను భూములను రికవరీ చేయడం కష్టం, కానీ దాని ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. సో మరి వాళ్ళ దగ్గర ఏం వసూలు చేస్తారో ఎట్లా చేస్తారో తెలియదు. సో అంటే వసూలని మనకు అర్థమయ్యే భాషలు చెప్తున్నా. సో అట్లా ఆదాయం సమకూరేలా నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు ఈ అసైన్డ్ భూములను ఏం చేయబోతున్నారు ఏంది ఒకసారి డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం. అసైన్డ్ హక్కులు అనేక చిక్కులు, రీఅసైన్మెంట్ కోసం త్వరలో జిల్లా కమిటీలు. రీఅసైన్మెంట్, సో వచ్చిన భూమిని మళ్ళీ రీఅసైన్ చేయడం, అర్హులకు అసైన్ చేయడమా లేకపోతే వీళ్ళు నిజంగానే వాళ్ళు అమ్ముకున్నారు పలానా, లేకపోతే రమేష్ దగ్గరికి నుంచి ఇంకో సురేష్ కొన్నాడు, ఆ సురేష్ నిజంగానే అర్హుడు అంటే ఆయనకే మళ్ళీ అసైన్ చేసి ఉంచడమా, లేదా రమేష్ దగ్గరికి దౌర్జన్యంగా తీసుకుంటే మళ్ళీ రమేష్కి ఇప్పించడమా, ఇట్లా రీఅసైన్ చేయడానికి జిల్లా స్థాయిలో కమిటీలు కూడా వేస్తారట. ఒక పాయింట్ ఇది మొన్ననే చెప్పుకున్నాం. దీంతోపాటు పరిష్కారానికి ప్రభుత్వం కసరత్తు, గైడ్ లైన్స్ విడుదల తర్వాతే అమలుపై స్పష్టత. ఇంకా గైడ్ లైన్స్ కూడా రాలే అసైన్స్ కమ్ భూములకు సంబంధించి. పెద్దల చేతుల్లోకి వెళ్ళిన పేదల భూములు అనేక చోట్ల సాదా బైనామాలతో అమ్మకాలు. సో అసైన్డ్ భూముల్లో వెలిసిన కాలనీలు, అపార్ట్మెంట్లు. సో ఏముంది, అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో గతంలో వాటన్నిటిలో అపార్ట్మెంట్లు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి. మరి ఇప్పుడు ఏంది పరిస్థితి? దాంట్లో అసైన్డ్ భూమి ఎవరిది, కొనేటోడు ఎవడో, అమ్మినోడు ఎవడో, ఇల్లు కట్టేటోడు ఎవడు, దాంట్లో నివాసం ఉండేటోడు ఎవడు, నాలుగేళ్ళు ఇల్లు ఇంట్లున్నాక ఇల్లు అమ్మేటోనికి మున్సిపాల్ నుంచి పర్మిషన్లు ఉంటాయి, అన్ని దగ్గర నుంచి పర్మిషన్లు ఉంటాయి, ఇట్లా రకరకాల సమస్యలు ఉంటాయి. ఏనాడో నిగ్గు తేల్చిన టాస్క్ ఫోర్స్ అండ్ ల్యాండ్స్ స్వాధీనం చేసుకోవడం ప్రస్తుతం కష్టతరం, ఆదాయం సమకూరేలా అవకాశం. మరి అసైన్డ్ భూములు ఆల్రెడీ పెద్దల చేతిలో పోయినాయి, మేము రికవర్ స్వాధీనం చేసుకోవడం కష్టం, దాని ద్వారా మేము పైసలు సమకూర్చుకుందామని ప్రభుత్వం ఆలోచిస్తుందట. మరి ఎట్లా చేస్తుంది ఒక్కసారి చూద్దాం.
సో ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన ఈ పంచాయతీ కొనసాగుతూనే ఉంది. మరి ఇది ఎంతవరకు అందరికి వచ్చే అవకాశం ఉంది, అందరికి న్యాయం జరుగుతుందా లేదా ఈ అసైన్డ్ భూములకు సంబంధించి ఒకసారి చూద్దాం. లక్షలాది ఎకరాలు అన్యాక్రాంతం అని చెప్పేసి అక్కడ ఒక మనం ఈ ముచ్చట చూడొచ్చు. ఓకే, అసైన్ ల్యాండ్స్కు హక్కులు కల్పిస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. సో అయితే ఈ ఆ హామీ నెరవేర్చడంలో అనేక చిక్కుములు ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్లు తెలిసింది. అయినా సమస్యను ఓ కొలిక్కి తెచ్చేందుకు కసరత్తు అయితే చేస్తుంది. ఈ విషయం అయితే మనం అగ్రి కావాలి. వాస్తవానికి వాళ్ళు హామీ ఇచ్చారు సింపుల్గా, కానీ ఇక్కడ అమలు చేయడంలో చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి, చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. అయినా ఏదో ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, వీళ్ళకి చేతన అవుతుందా కాదా అనేది తర్వాత సెకండరీ విషయం. But they are trying. So కొంత వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తున్నారు. రీఅసైన్మెంట్ కోసం ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యే చైర్మన్గా, ఆర్డీఓ కన్వీనర్గా అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి కమిటీలు ఉండేవి. అయితే kcr హయాంలో రెండు వేల పదిహేడులో పీఓడి చట్టాన్ని సవరించారు. రీఅసైన్మెంట్ అధికారాలను కలెక్టర్లకు కట్టబెట్టారు. దీంతో దరఖాస్తుల పరిష్కారానికి నోచుకోలేదు. అయితే ఇప్పుడు ఈ ప్రక్రియ జిల్లా స్థాయి కమిటీలు అప్పగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం జిల్లాలు చిన్నగా ఉన్నందున జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, సో చిన్న చిన్న జిల్లాలు చేసి పడేసాడు కదా kcr బాబు. సో ఆ జిల్లాలు చిన్నగా ఉన్నందున జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్లతో కమిటీలు వేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. అయితే సమస్య ఇప్పటికిప్పుడే పూర్తి పరిష్కారం అయ్యే సూచనలు అయితే కనిపిస్తలేవు. ఇప్పటి ఇది భూమికి సంబంధించిన సమస్యలు భూమి పుట్టినప్పటి నుంచి పుట్టినాయి. అవి ఇప్పటికిప్పుడు సమస్యలు సాల్వ్ కావాలంటే కావు. బట్ ఒక్కొక్కటిగా అయినా సరే దీంతో పట్టాలు లేకుండానే దున్నుకుంటున్న పేదలకు అసైన్ చేయడం. సో ఇక్కడ క్లియర్ చూడురి, అసైన్డ్ భూములకు సంబంధించి పట్టాలు లేకపోయినా దగ్గర ఏం కాయ లేకుండా దున్నుకుంటున్నటువంటి పేదలకు, మళ్ళీ ఎవడు పడితే వాడు పోయి దౌర్జన్యంగా దున్నుకుంటున్నా ఇది నా భూమి అంటే అది దున్నుకుంటున్నటువంటి పేదలకు మళ్ళీ అసైన్ చేయడం, అసైన్డ్ భూములను వివిధ పద్ధతుల్లో కొనుగోలు చేసిన వారిలో, సో ఇప్పుడు అసైన్డ్ భూమిని కొన్న వాళ్ళు పేద అయిన దగ్గర పేదోడు కొంటే దాంట్లో ఇబ్బంది లేదు. ఆ పేద ఆయన అవసరానికి అమ్ముకున్నాడు, ఈ పేద ఆయన సిచ్యువేషన్ జర బాగుండి కొనుక్కున్నాడు, దాంట్లో ఎవరిది తప్పు లేదు. ఆయన తీసుకపోయి ఆయనకి కట్టబెడతా అంటే ఈ పేద ఆయన కూడా నష్టపోతాడు. అయితే ఆ అసైన్డ్ భూములను పేదోళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్దోళ్ళు ఎవరైనా కొని ఉంటే, సో అసైన్డ్ భూములను వివిధ పద్ధతుల్లో కొనుగోలు చేసిన వారిలో పేదలు ఉంటే వారికే రీఅసైన్ చేయడం వంటి వాటికే పరిమితం కానున్నట్లు సమాచారం. సో ఇక్కడ క్లియర్గా అర్థమైపోయింది కదా. సో మీకు చాలామందికి ఇక్కడ మేజర్గా ఈ వార్త మొత్తంలో అసైన్డ్ భూములకు సంబంధించి ఫస్ట్ ఒక లైన్ అయితే క్లియర్ అయిపోయింది. సో ఫస్ట్ ఈ మల్లయ్య దగ్గర భూమిని దీన్ని ఎల్లయ్య కొన్నాడు అనుకో, ఈయనకు రీఅసైన్ చేస్తారు.
సో ఈయనకి రీఅసైన్ చేస్తారు, ఇబ్బంది లేదు, ఈయన పేదోడే ఈయన పేదోడే కానీ. సో ఇక్కడ వివిధ పద్ధతుల్లో కొనుగోలు చేసిన వారిలో పేదలు ఉంటేనే, ఇక మరి పెద్దలు ఉంటే ఏం చేస్తారు? ఈ పేదైన దగ్గర ఇక్కడ జాన్ అనేటైనా కొనడం అనుకుందాం, పెద్ద మనిషి ఎవరైనా rich person, John I A S I P S some లేకపోతే ఇంకెవరో అనుకుందాం. ఈ భూముల దగ్గర నుంచి ఈ భూములను రికవరీ చేసడం కష్టం, కానీ వీళ్ళ దగ్గర నుంచి ఫైన్ అంటారా లేకపోతే ఇంకా పన్నులు అంటారా ఏదో ట్యాక్స్ అంటారా ఏదో ఒకటి ఆ ఆదాయం సమకూర్చుకునే యోచనలా ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ వరకు అయితే కొంత క్లారిటీ ఉంది, ఇది మాత్రం చేసే అవకాశం ఉంది. దున్నుకుంటున్నటువంటి పేదలకు ఎవరికైనా, అండ్ ఈ భూమి దున్నుకుంటుండే ఇప్పుడు ఇది ఎవ్వరికి ఇయ్యలే, తాత తరాల నుంచి ఈ భూమిని రాజయ్య అనే వ్యక్తి దున్నుకుంటున్నాడు అనుకుందాం. తర్వాత ఆయన వారసులు గుంజుకుంటారు, రాజేష్ రాజు లేకపోతే రాజేషు వీళ్ళు దున్నుకుంటారు. కానీ వీళ్ళ దగ్గర పాస్ పుస్తకాలు పట్టా పాస్ పుస్తకాలు అంటే వాళ్ళకి ఈ అసైన్కి సంబంధించిన ఇలాంటి కాగితం ముక్క లేదు, కానీ దున్నుకుంటారు. దీంట్లో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకపోతే వీళ్ళకి రీ పట్టాదారు ఆ పాస్ పుస్తకాలు ఇచ్చేస్తారు వీళ్ళకి. సో క్లియర్గా వీళ్ళకి భూమిని వీళ్ళకి అసైన్ చేసేస్తారు, ఇబ్బంది లేదు. సో ఇట్లా కొన్ని అయితే వారికే రీఅసైన్ చేయడం వంటి వాటికే పరిమితం కానున్నట్లయితే సమాచారం. సో దీంట్లో కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయట. అసలు భిన్నాభిప్రాయాలు ఏందో కూడా ఒక్కసారి చూద్దాం. ఇరవై ఏళ్ళు గడిచిన అసైనీలకు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత హక్కులు కల్పించారు. మనం నిన్న మొన్న కూడా ఇదే అప్డేట్ చెప్పినాం. ఇరవై ఏళ్ళ కింద అసైన్ చేసిన భూములు లేదా పదిహేను ఏళ్ళ కింద అసైన్ చేసిన భూములక లేదా పదేళ్ల కింద అసైన్ చేసిన భూములక శాశ్వత యాజమాన్య హక్కులు కల్పించాలనే దిశలో కసరత్తు అయితే చేస్తుంది. అంటే ఎగ్జాంపుల్ తీసుకుంటారు, ఆంధ్రప్రదేశ్లో అయితే ఎన్ని ఇరవై ఏళ్ళ కింద అసైన్ చేసిన భూములకు ఇస్తురట. మహారాష్ట్రలో ఒక రకంగా ఉంది, మహారాష్ట్రలో I think పదేళ్లకు సమ్ ఇక్కడ ఇచ్చారు. అయితే ఇలా తెలంగాణలో శాశ్వత హక్కులు కల్పించాలనే అంశంపై భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అమ్ముకునే హక్కులు కల్పించాలని కొందరు చెబుతుండగా అలా చేస్తే కాస్త భూమి కూడా పేద బడుగు వర్గాల నుంచి దూరం అవుతుందని మరికొందరు చెప్తున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఎకరాలకు పైగా ఉన్న అసైన్డ్ భూములను అమ్ముకునే అధికారం కల్పిస్తే చోటు చేసుకునే పరిణామాలపై అధ్యయనం చేయాల్సి ఉంది. అమ్ముకోవచ్చు అని అంటే ఈ ఇరవై ఐదు లక్షల ఎకరాలల్లా గతం ఒక పదిహేను ఇరవై లక్షల ఎకరాలు పెద్దోళ్ళు కొనేస్తారు సింపుల్గా, ఏ డబ్బులు పడేస్తారు, కొని పడేస్తారు కథం. సో ఆ ప్రమాదం కూడా ఉంది కదా అని ఆలోచన. సో రాష్ట్రంలో ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం మందగించిందనే ప్రచారం జరుగుతుండగా అసైన్ భూములను అమ్ముకునే అవకాశం కల్పిస్తే ఎటువైపు దారితీస్తుందనే ఆందోళన కూడా అధికార వర్గాల్లో అయితే ఉత్పన్నమవుతోంది. సాదా బైనామాలు సగం భూములు అవే. సాదా బైనామాలు అంటే అసైన్ భూములకే సాదా బైనామాలు ఉంటాయి. సో బీఆర్ఎస్ హయాంలో అప్పటి C S Somesh Kumar G O fifty eight fifty nine పేరిట అన్యాక్రాంతమైన అసైన్ భూములను క్రమబద్ధీకరించే ప్రయత్నం చేశారని ఆరోపణలు వచ్చాయి. అగో ఏమై ఏమైంది, అసైన్ భూములను క్రమ క్రమబద్ధీకరించే ప్రయత్నం చేశారని ఆరోపణలు వచ్చాయి. అయితే ప్రభుత్వంలోని కొందరు విభేదించడంతో దాన్ని ఉపసంహరించుకొని ప్రభుత్వ భూములకే పరిమితం చేశారు. సో అప్పుడే ఆల్రెడీ తిమ్మిని బమ్మిని చేద్దామని ట్రై చేసిరు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల ఏడు కటాఫ్గా పెట్టుకొని అసైన్ భూములను కొనుగోలు చేసిన వారిలో అర్హులు ఉంటే వారికి రీఅసైన్ చేశారు. kcr హయాంలో రెండు వేల పదిహేడు కటాఫ్తో రీఅసైన్మెంట్ చేసే అధికారాన్ని కలెక్టర్లకు కట్టబెట్టగా ఏ జిల్లాలోనూ పెద్దగా రీఅసైన్ చేసిన దాఖలాలు లేవు. మరి ఇది అప్పటిది నాకు ఏం ఐడియా లేదు, కానీ మరి నిజంగా రెండు వేల రెండు వేల ఏడు కట్ ఆఫ్ పెట్టుకొని రెండు వేల ఏడు కంటే ముందు అసైన్ చేసిన భూములను మరి రీఅసైన్ చేసిర్రా ఎవరైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. సో చాలామందికి సో that మిగతా రైతులకు కూడా కొంత క్లారిటీ ఉంటుంది అప్పుడు ఏం జరిగింది అనేది. సో అయితే అప్పుడు కలెక్టర్లకు అప్పచెప్పారు ఈ రీఅసైన్ చేసే అధికారాన్ని కూడా, బట్ అయినప్పటికీ కూడా పెద్దగా రీఅసైన్ చేసిన దాఖలాలు కూడా లేవట ఏ జిల్లాలోనూ పెద్దగా. ఓకే, ఈ సమస్య నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి జిల్లాలో అధికంగా ఉన్నట్లు కనిపిస్తోంది. సాదా బైనామాల ద్వారా అసైన్ భూములను చేశామని వాటిని పట్టా చేయాలని ఇటీవల రెవెన్యూ సదస్సులో వేల దరఖాస్తులు వచ్చినాయి. అంతకు ముందు స్వీకరించిన తొమ్మిది లక్షల సాదా బైనామా అప్లికేషన్లలో తొమ్మిది లక్షల సాదా బైనామా అప్లికేషన్లు ఉండే సగం వరకు అసైన్ భూములే ఉన్నట్లు అంచనా. ఇప్పుడు కొత్తగా నియమించే కమిటీల ద్వారా కొనుగోలు చేసిన వారు అర్హులైతే రీఅసైన్ చేయడం ద్వారా లక్షలాది మందికి ఉపశమనం కలుగుతుంది. అయితే దీన్ని సాగుగా చూపెట్టి పెద్దలు కూడా పట్టాలు చేసే అవకాశం లేకపోలేదన్న ఆందోళన కూడా నెలకొంది. సో దీనికి పకడ్బందీగా గైడ్ లైన్స్ అయితే తీసుకురావాలి. కానీ ప్రభుత్వం జారీ చేసే రీఅసైన్మెంట్ గైడ్ లైన్స్ అమలు ద్వారానే పారదర్శకత అనేది ఆధారపడి ఉన్నదనేది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఇక్కడ పిఓడి ప్రకారం సో ఏంది, అసైన్డ్ భూములు వంశపారపర్యంగా సంభవించడం మినహా అమ్ముకోవడానికి వీలు లేదు. థర్డ్ పార్టీకి అమ్ముకుంటే పీఓడి చట్టం ప్రకారం తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వేలాది ఎకరాలను స్వాధీనం చేసుకోరు, అట్లయితే చేసుకురు మంచిగానే. అదేవిధంగా కొన్ని వేల ఎకరాలను కాగితాల మీదనే స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే అది కొనుగోలుదారుల చేతుల్లోనే ఉండిపోయింది. రంగారెడ్డి జిల్లాలోనే ఇరవై ఐదు వేల ఎకరాలకు పైగా అత్యంత ఖరీదైన ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకున్నట్టు రికార్డుని. రంగారెడ్డిలా ఇరవై ఐదు వేల ఎకరాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్టుగా రికార్డులు ఉన్నాయి, అంతే. పొజిషన్లు ఎవడనో కూడా తెలియదు. తాజా పరిణామాలపై దృష్ట్యా ఏ చట్టాలు రూపొందించినా స్వాధీనం మాత్రం కష్టమే. ఈ నేపథ్యంలో భూములకు సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం తగిన నిర్ణయాలు తీసుకుంటే ఆదాయం సమకూరుతుంది. న్యాయ సమీక్ష ద్వారా వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. న్యాయం న్యాయ నిపుణులతో సమీక్ష నిర్వహిస్తే వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కానీ మరి పేదోళ్ళకి న్యాయం చేయకుండా మీరు ఏం డబ్బులు సమకూర్చుకున్నా కూడా అది ఒట్టిదే అవుతుంది. ఇక్కడ ఏముంది చూద్దాం. క్రమబద్ధీకరించాలని కమిటీ రిపోర్టు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం task force and lands committee ఏర్పాటు చేసి అసైన్ భూములు అన్యాక్రాంతమైన తీరుపై స్టడీ చేసింది. అప్పుడే ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రధానంగా ఫిర్యాదులు వచ్చిన ఇబ్రహీంపట్నం, పటాన్చెరు, కొల్లూరు, తెల్లాపూర్, అమీన్పూర్, హయత్ నగర్ ప్రాంతాల్లో పర్యటించి పూర్తి డాక్యుమెంట్లను పరిశీలించి అసైన్డ్ దారులు ఎవరు దారులు ఎవరు సదరు భూములను అనుభవించడం లేదని తెలిసింది.
అర్థమైందా ఈ లైను? రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం అప్పుడు ఒక కమిటీ వేసింది, అసలు అసైన్ భూములకు సంబంధించి ఏంది సమస్య ఏందని ఆ చూడమని వాళ్ళు పరిశీలన చేసిర్రు. ఎక్కడెక్కడ కొల్లాపూర్లో, తెల్లాపూర్లో, అమీన్పూర్లో, హయత్ నగర్లో, పటాన్చేర్లా చేస్తే అసై ఎవరికైతే అసైన్ చేసినామో, ఎవరికైతే మనం భూమి ఇచ్చినామో వాళ్ళు ఎవరు అనుభవంలో లేరు, ఆ భూమిలో లేరు అని చెప్పేసి క్లియర్గా తేల్చేసారు. ఇక్కడ అక్కడ లేఅవుట్లు చేసి అసైన్ భూములు అమ్మేశారు. కాలనీలు, బస్తీలు వెలిశాయి, బహుళ అంతస్తుల భవనాలు కూడా దర్శనమిస్తున్నాయి. ఈ అక్రమాల్లో రియల్టర్లతో పాటు రెవెన్యూ యంత్రాంగం అంతా భాగస్వామి అయినని కమిటీ చైర్మన్గా పనిచేసిన ఎస్కే సిన్హా నిగ్గు తేల్చారు. అయితే ఈ భూములు ప్లాట్ల రూపంలో చేతులు మారడం వల్ల స్వాధీనం చేసుకునే అవకాశాలు లేవు. అయితే మరో ప్రాంతంలో ఇలాంటి అక్రమాలు చోటు చేసుకోకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సిన్హా. ఇప్పుడు ఆల్రెడీ అయిపోయిన దాన్ని ఏం చేయలేం, ఇప్పుడు ఉన్న భూములను అన్నట్లు కాకుండా చూసుకోరని చెప్పేసి అప్పుడు ఆ కమిటీకి సంబంధించిన సిన్హా చెప్పిండు. చేసినామా? చెయ్యం. అలాగే ప్లాట్లు కొనుగోలు చేసిన వారి నుంచి నిర్దేశిత ఫీజులను వసూలు చేసి క్రమబద్ధీకరించాలన్నారు. తాను సమర్పించిన ఏడు నివేదికల్లోని అసైన్ భూముల క్రమబద్ధీకరించడం ద్వారా సుమారు పదివేల కోట్లకు పైగా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని సిఫార్సుతో పేర్కొన్నట్టు తెలుసు. టూ థౌజండ్ ఫోర్టీన్లోనే చెప్పిండు పదివేల కోట్ల రూపాయల ఆదాయం రావచ్చని. వాహ్, మస్తు పైసలు వస్తాయి అన్నట్టుగా ఈ లెక్కన రెండు వేల పద్నాలుగునే పదివేల కోట్లు సంపాదించవచ్చు దీని మీద అని చెప్పింది ఆ కమిటీ. మరి ఇప్పుడు అట్లాంటి ఆదాయం సమకూర్చుకునే ప్రయత్నం ఏమైనా చేస్తే మరి బాగానే రావచ్చు పైసలు. మిగతా మండలాల్లోనూ వేలాది ఎకరాల్లోనే లేఅవుట్ల ద్వారా అమ్మకాలు సాగాయి. వాటిని స్వాధీనం చేసుకునేందుకు వీలు లేకుండా క్రమబద్ధీకరణ ప్రక్రియలు తీసుకురావచ్చని సూచించారు. మీరు ఏమని ఏరి ప్రభుత్వానికి ఆదాయం ఎట్లా తీసుకుంటారో తీసుకోరి. బాగా డబ్బున్నోడు కబ్జా చేసుకుంటే వాని దగ్గరికి వెళ్ళి మీరు ఏ రకమైన ఫీజులు వసూలు చేస్తారు, పన్నులు వసూలు చేస్తారు, ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారో చేసుకోవాలవాడు. కానీ పేదోనికి పేదోడి అమ్మితే ఆ పేదోనికి క్రమబద్ధీకరించురి. అండ్ పేదోడు వానికి అసైన్ చేసిన భూమిలో వాడు పొజిషన్లో ఉంటే వాళ్ళకి ఆ భూమిని అట్లనే వాళ్ళకి ఇచ్చేసేరి, క్లియర్ డాక్యుమెంట్ ఇచ్చేసేరి. ఇట్లా పేదోళ్ళకి అన్యాయం జరగకుండా మీరు ఏం చేసుకుంటారో చేసుకొని అలవాడు. కానీ పేదోళ్ళకి న్యాయం జరగాలి ఈ అసైన్డ్ పట్టాల విషయంలో. సో ఈ కమిటీలు ఏం చేస్తాయి అనేది మనం అయితే ఎదురు చూద్దాం. దీనికి సంబంధించి ఇంకా కొన్ని ఏంది లక్షలాది ఎకరాలు అన్యాక్రాంతం అని చెప్పేసి కూడా దీనికి సంబంధించిన అంటే ఎమ్మెల్యేలు వాళ్ళు ఎమ్మెల్సీలు పెద్ద పెద్ద అంచరగాన వాళ్ళు నోళ్ళే కబ్జా చేసుకున్నారు అనేది దీని సారాంశం. మొత్తంగా అసైన్డ్ హక్కులు అనేక చిక్కుముళ్ళు అయినా పరిష్కారానికి ప్రభుత్వ కసరత్తు అని చెప్పేసి. సో అనేక చిక్కుముళ్ళు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది, చిక్కుముళ్ళను విప్పడానికి ఒక్కొక్క అడుగు అయితే ముందటేస్తుందని అయితే ఈ వార్త యొక్క ప్రధాన ఉద్దేశం. సో ప్రస్తుతానికైతే ఆ భూమి ఎవరికైతే అసైన్ చేసిందో వాళ్ళ చేతులలో చాలా చాలా లేదు. ఉన్న వాళ్ళు ఉంటే ఏమో వాళ్ళే అర్హులు ఉంటే వాళ్ళకే అసైన్ రీఅసైన్ చేస్తుంది, అర్హులు లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ఏమో వసూలు చేస్తుందట. మొత్తానికి అసైన్ భూములకు సంబంధించిన కసరత్తు అయితే కొనసాగుతుంది.